మీరు మాట్లాడిన దాంట్లో టాప్ కాలేజీ పేర్లు పెట్టి మరి మాట్లాడుతున్నారు.
టాప్ కాలేజీలు మన ఇప్పుడు వాళ్ళ కన్సల్టెన్సీలకి ఇచ్చినటువంటి లిస్ట్ కూడా ఒకటి బయట సర్క్యులేట్ అవుతుంది. ఆ లిస్ట్ కూడా మేము మీకు ఇస్తాం, మీ ఛానల్ వేయండి, ఏ కాలేజీకి ఎంత ఎంత తీసుకుంటున్నారు. ఈరోజు సిబిఐటి కాలేజీ 26 లక్షలు, సివిఆర్ కాలేజీ 14 లక్షలు, గోకరాజు గంగరాజు కాలేజీ 14 లక్షలు, అట్లనే నారాయణమ్మ కాలేజీ 17 లక్షలు, శ్రీనిధి కాలేజీ 14 లక్షలు, వర్ధమాన్ కాలేజీ 12 లక్షలు. ఈ కాలేజీలు మొత్తం ఎంఈఎస్ఆర్ కాలేజీ 14 లక్షలు, అట్లనే మన విజ్ఞాన జ్యోతి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కాలేజీ 14 లక్షలు. ఈ మొత్తం సిఎస్సికి ఇన్ని లక్షలు డొనేషన్ ప్లస్ ఫీజు అంటే ఒక పేరెంట్ ఒక సీటు డొనేషన్ లేకుండా చేరే పరిస్థితి లేదు. ఇక్కడ ఇంకోటి కూడా ఉందండి, మళ్ళీ ఆంధ్ర ఎంసెట్ రిజల్ట్ వచ్చింది అనుకోండి, ఈ మళ్ళీ ఈ దందాన్ని ఇంకొంత పెంచే ప్రయత్నం చేస్తారు.
ఎందుకు ఇక్కడ కొన్ని ఖాళీ అయితే
వాళ్ళు కూడా డిమాండ్ వస్తుంది, ఆంధ్ర నుంచి కూడా మేము పలానా కాలేజీలో చదువుకోవాలని వస్తారు, అడుగుతారు. కాబట్టి సీట్లని హాట్ కేకులాగా అమ్మే ప్రయత్నం చేస్తారు. అప్పుడు మీరు ఇస్తారా వాళ్ళు కొంటున్నా అంటున్నారు. యాక్చువల్ గా బి కేటగిరీ సీట్లని కూడా దీనికి నింపుకునే పద్ధతి ఒకటి ఉంది, ప్రొసీజర్ ఒకటి ఉంది. అది ఎట్లా ఉండాలంటే నిజంగా జేఈ రాసినటువంటి విద్యార్థులు వాళ్ళ కాలేజీలో చేరిపోయిన వాళ్ళ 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 కోర్సులు పోయిన తర్వాత ఆ కాలేజీలో ఆ సీట్ని నింపాలని అంటే ప్రధానమైనటువంటి 3 భాషల్లో పత్రికల్లో వాళ్ళు పెద్ద యాడ్ ఇవ్వాలి.
ఏది కాలేజీలా?
కాలేజీలు ఉర్దూలో, ఇంగ్లీష్లో, తెలుగులో ఒక రెప్యుటేషన్ కలిగినటువంటి పేపర్లో, సర్క్యులేషన్ బాగా ఉన్న పేపర్లో ప్రకటనలు ఇవ్వాలి. అట్లా ఇచ్చి మా కాలేజీలో ఇన్ని సీట్లు ఖాళీగా ఉన్నాయని అంకేసి ఫలానా ఖాళీలు ఏర్పడ్డాయి కాబట్టి ఈ ఖాళీలకి ఇంత ఫీజు ఉంటుందని చెప్పేసి ఆ ఫీజుతో సహా పత్రికలో ప్రచురించి, ఆ ప్రచురించి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళ నుంచి అప్లికేషన్లు తీసుకొని ఆ అప్లికేషన్లలో వాళ్ళని సెలెక్షన్ చేసుకొని ఆ సీట్లు నింపాలి. కానీ ఈ ప్రాసెస్ ఎక్కడా ఉండదు. ఇస్తారు, ఎట్లా ఇస్తారు? అసలు పత్రికలు ఎవరు చూడని పత్రికలు ఇస్తారు, ఇచ్చి వాళ్ళకి ఎవరికి తెలియదు.
మళ్ళీ ఎప్పుడన్నా ఎంక్వైరీ కనుక ఇంకేమైనా జరిగితే
ఇచ్చామండి, మేము పత్రికల్లో ఇచ్చాము, దాన్ని బట్టి అప్లికేషన్లు వచ్చినాయి, దాన్ని బట్టి మేము ఎంత ఫీజు తీసుకుంటున్నాం అని చెప్తారు. కానీ తెర వెనుక డొనేషన్ల దందాన్ని అడ్డుకునేది ఎవరు?
అవును, డొనేషన్లు మీరు ఇంత పెద్ద ఎత్తున మీరు చెప్పిన కాలేజీలన్నీ టాప్ పొజిషన్ లో ఉన్న కాలేజీలు. మరి ఇవన్నీ కాలేజీలు ఇట్లా డొనేషన్ల దందాకు తెరలేపి ఇంట్లో ఇంత పీల్చి పిప్పి చేస్తుంటే విద్యార్థులను, తల్లిదండ్రులను, మరి వీటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఆ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే
ప్రభుత్వం దీన్ని కంట్రోల్ చేయాలి. ప్రభుత్వంలో ప్రధానంగా ఉన్నత విద్యా మండలి దీన్ని కంట్రోల్ చేయాలి. ఎందుకు ఉన్నత విద్యా మండలి కంట్రోల్ చేయాలి? దీన్ని ప్రాపర్ గా వాళ్ళు ఏ పత్రికలో ఇస్తున్నారు, ఎవరి నుంచి అప్లికేషన్ తీసుకుంటున్నారు, ఈ ఫీజులు ఇంతే నిర్ణయం అవుతున్నా లేదని చెక్ చేసే బాధ్యత ప్రభుత్వాన్ని, ఉన్నత విద్యా మండలి. కానీ వీళ్ళను వాళ్ళు ఇన్ని లక్షల డొనేషన్లు తల్లిదండ్రులు తీసుకున్న తర్వాత ప్రభుత్వంలో ఉన్న అధికారులను వీళ్ళు కంట్రోల్ చేయటం లేదా మేనేజ్ చేయడం వాళ్ళ పెద్ద ఇదిగా లేదు. వాళ్ళకు కూడా కొన్ని ముడుపులు ఇస్తున్నారు, వాళ్ళు కూడా దీని మీద తడిగుడ్డ వేసుకొని పడుకుంటారంటారు కదా, అట్లా కన్నులు తెరుచుకొని కళ్ళు మూసుకొని చూస్తున్నారు.
మీరు ఒకసారి పోయిరండి, మీ ఛానల్ తరపున మీరు ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర పోండి. ఈ రోజు అక్కడ పైరవీకారులు, ఈ రోజు అక్కడ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఫీజులు ఎంత చెప్తున్నారు, చాలా చాలా ఓపెన్ గానే జరుగుతున్న పద్ధతి ఇది. డొనేషన్లు అనేది అఫీషియల్ గానే అధికారికంగానే కాలేజీలు ధైర్యంగా వసూలు మమ్మల్ని అంటే వీళ్ళకున్న ధైర్యం ఏంటి, మమ్మల్ని ప్రభుత్వం ఏం చేయదానా, అధికారులు ఏం చేయలేరనే కదా వాళ్ళు అఫీషియల్ గానే తల్లిదండ్రులు చెప్తున్నారు. మళ్ళీ వీళ్ళ దగ్గర మాట్లాడడానికి పోయేటప్పుడు తల్లిదండ్రుల ఫోన్లు తీసుకోకూడదు, తల్లిదండ్రుల పేపర్లు పెన్నులన్నీ బయట వదిలిపెట్టుకోవాలి. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పే ఫీజులు ఎవరైనా రికార్డు చేస్తారేమో, ఫలానా డొనేషన్ ఎంత ఉందని రికార్డు చేస్తారేమో, బయటకు వదులుతారేమో. కాబట్టి ఈ పోలీసుల స్టేషన్ లోనో ఇంకొక కాడికో పోయేటప్పుడు ఉండే నిబంధనలు ఈ రోజు మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడాలి.
పోలీస్ స్టేషన్ లో పోయేటప్పుడు కూడా ఫోన్లు పట్టుకొని పోతారు.
కానీ ఈ కాలేజీ మేనేజ్మెంట్ దగ్గర ఫీజుల కోసం పోయేటప్పుడు ఫోన్లు తీసిపోనీరు. అందుకే మేము అడుగుతున్న ప్రభుత్వాన్ని ఏంటనంటే ఈ బి కేటగిరీ సీట్లను కూడా ఆన్లైన్ లో పెట్టండి. ఆన్లైన్ ద్వారా అదొక్కటే పరిష్కారం.
పరిష్కారం అంటే
ఆన్లైన్ ద్వారా ఈ బి కేటగిరీ సీట్లను నింపాలి. ఆన్లైన్ లో ఎట్లా నింపాలి? వాళ్ళు వీటికి కూడా ఆన్లైన్ పద్ధతిలో సీట్లు అప్లికేషన్ ఇన్వైట్ చేయాలి. ఆన్లైన్ పద్ధతిలోనే ఫలానా ఫీజుకి ఇంత తీసుకుంటున్నాను పెడితే దాని మీద ప్రతి తల్లిదండ్రులు ఎంత ఉందో చూసుకుంటారు, ఆన్లైన్ లో ఫీజు ఎంత ఉందో చూసుకుంటారు. అది కూడా ఎవరు చేయాలి? కాలేజీలు చేయొద్దు, ఉన్నత విద్యా మండలి నుంచి జరగాలి. ఒకవేళ ఉన్నత విద్యా మండలి ఆన్లైన్ లో పెట్టిన తర్వాత కూడా మ్యానిపులేట్ చేయడానికి అవకాశం ఉందనుకోండి, అప్పుడు ప్రభుత్వం ఉన్నత విద్యా మండలి బాధ్యులు అవుతారు. ఈ కాలేజీలు ఇట్లా డొనేషన్ల దందాని తెరలేపే కాలేజీలని అడ్డుకట్టేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతిలో ఈ